Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్నటి వీడియోలో మీకు నేను నా హోమ్ టూర్ అనేటటువంటి చూపిస్తాను అన్నాను కదా, హోమ్ స్టే తాలూకా టూరు. సో దాని తాలూకా వివరాలు అలాగే ఆ టూర్ కూడా ఈరోజు నేను మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ మేమున్న హోమ్ స్టే ఇదేనండి. సో దీని ఛార్జ్ వచ్చేసి మాకు ఫోర్ థౌజండ్ పర్ డే పడింది. అండ్ దీంట్లో లోపల ఎలా ఉంది అనేటటువంటిది నేను మీకు చూపిస్తాను, లోపల బయటను. మేము అనుకున్నది ఫైవ్ థౌజండ్, కొంచెం దూరంగా అనుకున్నాము, సిటీకి అవుట్స్కర్ట్స్లో అనుకున్నాం అనమాట. లైక్ ఫామ్లోని హౌస్ ఉంటుంది, కొంచెం స్పేషియస్గా ఉంటుంది అనుకున్నాం. బట్ అది సిటీకి చాలా దూరం అవడం వల్ల పిల్లలకి ఏదైనా గబుక్కున అవసరం వచ్చినా దొరకదని చే అనే ఉద్దేశంతో సిటీలో ఉండడం ప్లస్ కొంచెం తక్కువగా వచ్చింది కదా అని చెప్పేసి దానికో ఇది దీంట్లో ఉన్నాము. ఎలాగో మేము ఉన్నది టూ నైట్స్ అనుకోండి. సో ఇది వచ్చేసి ఫ టూ నైట్స్ కూడా టూ నైట్స్ ఉన్నాము. సో మేము వెళ్ళిన నైట్ కాకుండా ఇంకో నైట్ ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి అవుటర్లో ఉంది. కార్ సారీ కుక్కలకి అది అనుకుంటున్న చిన్న గుడిసె లాంటిది. మనకి చుట్టుపక్కల అంతా ఈ పువ్వుల్ని ఏం పువ్వులు అంటారు, వీటిలో గింజలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీలో ఎవరైనా తెలిస్తే కమెంట్ చేయండి, నేను మీకు చూపించేస్తున్నాను ఇక్కడే. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. సో నాకైతే వీటిలో పువ్వుల పేర్లు అయితే తెలీదు. సో ఇక్కడ వెనకాలంతా కూడా బ్యాక్ యార్డ్ అంతా కూడా చాలా అంటే చాలా స్పేషియస్ మొక్కలతో నిండిపోయి ఉంది. సో ఇదైతే మొత్తం అంతా కూడా బ్యాక్ యార్డే. వాళ్ళు కుక్కలు అదే ముందు పెంచేవాళ్ళు అనుకుంటా. సో కుక్కలది కూడా ఉంది చిన్న ఇది. అండ్ పార్కింగ్ అది కూడా ముందునుంది. ఇక్కడ నుంచి మనకి ఫైవ్ మినిట్స్ వాక్ అవేలో ఒక వ్యూ పాయింట్ ఉంది, అది నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను అనమాట. సో దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ బెడ్రూమ్స్, ఒక టూ హాల్స్ వస్తాయి. And two washrooms, three washrooms వచ్చాయి. బట్ మేము తీసుకునేది ఏంటంటే మాకు ఇచ్చింది ఫస్ట్ డే ఏంటంటే మేము వెళ్ళిన ఫస్ట్ నైట్ ఇచ్చింది three rooms two washrooms ఇచ్ టూ వాష్ త్రీ వాష్రూమ్స్ ఇచ్చాడు. ఫోర్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఫోర్ రూమ్స్కి ఫోర్ వాష్రూమ్స్ ఉంటాయి. ఒకటేమో బయట ఉంటుంది, మిగతావేమో లోపల ఎవరిది వాళ్ళకు ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మా మా రూమ్ అనమాట. ఒక బీరువా ఇచ్చాడు, మంచం ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్యాన్స్ అనేవి అస్సలు దొరకవండి, అదొకటే నెగిటివ్. కానీ నేను ఫ్యాన్ రిక్వెస్ట్ చేశాను, పాప పడుకోవట్లేదు అని చెప్పి నాకు అప్పుడు హ్యాండ్ మన చిన్న ఫ్యాన్స్ ఉంటాయి కదా, సో అవి ఇచ్చాడు అనమాట, స్లింగ్ ఫ్యాన్స్ టైప్. దాంతో ఇది మెట్లు ఎక్కడానికో ఏంటో ఇది మాకు తెలియదు, కీ వేసేసింది. మధ్యలోనే ఒక రూము, దీనికి వాష్రూమ్స్ అటాచ్డ్ ఉన్నాయి. అదొక డైనింగ్ ఏరియా, దాని ముందున ఒక సిట్టింగ్ ఏరియా ఉంది. సో ఆ అవతల వైపు రెండు బెడ్రూమ్స్, ఈ సిట్టింగ్ ఏరియాకు ఒక ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ ఉంది. సో మొత్తానికైతే త్రీ బెడ్రూమ్స్ చూ చూపిస్తున్నాను చూడండి నేను ఇక్కడ. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, మనం ఏదైనా తెచ్చుకుంటే తినడానికి ఒక కప్పులు, వాటర్ ఫిల్టర్ లాంటిది ఏదో ప్రొవైడ్ చేశారు. బట్ ఇది ఒక లెవెల్ ఉంది. మేము నెక్స్ట్ వెళ్ళింది అయితే ఇంకా ఇంకా బాగుందన్నమాట. అది కూడా నేను మీకు వీడియో షేర్ చేస్తాను, లైక్ ఆ హౌస్ హోమ్ స్టేది కూడాను. ఇదైతే four thousand five hundred per day పడింది. ఓకే, చెప్తున్నాను కదా, పెద్ద ఫ్యామిలీస్ తోటి వెళ్తే ఇలాంటి వాటికి స్టే బాగుంటుంది. మనం హోటల్స్కి వెళ్తే అంత ఫ్రీగా ఉండలేమేమో, అంత ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉండవేమో. కాస్ట్ ఎంత పడుతుందో అయితే నాకు తెలియదు హాస్టల్ అవిని. ఇదైతే బాగా అనిపించింది. ఇది ఇంకొక రూమ్ అనమాట. ఇది ఇంకొక రూమ్. సో ఇవి కనెక్టివిటీ ఉంది, దీనికి వాష్రూమ్ కనెక్టివిటీ ఉంది. ఈ వాష్రూమ్ లాస్ట్ రూమ్లో ఉండే వాళ్ళకి మాత్రం బయట ఉన్నాయన్నమాట. దీనికి ఆపోజిట్లో ఉండేటటువంటి వాష్రూమ్. అండ్ ఇదంతా కూడా ఇంటర్లింక్డ్ ఉంది. ఇప్పుడు దీంట్లోంచి ఇవతల లెఫ్ట్కి ఉంటే మనం మళ్ళీ డైనింగ్ ఏరియా దగ్గరకు వస్తాము. సో ఇవి వాష్రూమ్స్ వీళ్ళకి కనెక్ట్ వీళ్ళకి ఇదయ్యి ఉన్నాయన్నమాట, అటాచ్ అయ్యి ఉన్నవి. కొంచెం పాతకాలం ఇల్లులాగా అనిపించింది. దీన్ని చిన్న రెనోవేట్ చేసేసి ఇచ్చేస్తున్నారేమో అనిపించింది అనమాట. సో ఓకే, బాగానే ఉంది యాజ్ ఆఫ్ now అని అనేసి ఇంకా ఆ టైంలో దగ్గరగా ఉంది. అండ్ ఇక్కడ కిచెన్ కూడా ఉంది. ఇది చిన్న కిచెన్ అనుకుంటాను, చిన్న ఏరియా, కిచెన్ కౌంటర్ టేబుల్ అవి ఉన్నాయి. బట్ నేనైతే దాన్ని పెద్దగా అటువైపు వెళ్ళలేదు. సో ఇక్కడ చూపిస్తున్నాను మీకు. నేను చెప్పాను కదా కనెక్టివిటీ వచ్చేసాం, మనం డైనింగ్ ఏరియాకి వచ్చేసాం. అండ్ రైట్కి తిరిగితే మా రూము, ఇంకొక వాష్రూమ్స్ అనేవి వస్తాయి. లెఫ్ట్కి తిరిగితే సిట్టింగ్ ఏరియా అనేది వస్తుంది. అండ్ అవుట్ సైడ్కి వెళ్ళే దాంట్లో కూడా అవుట్ సైడ్కి వెళ్ళడానికి ఉంటుంది అనమాట. ఇక్కడ క్యాంప్ ఫైర్ అవి పెట్టుకోవడానికి ఉంటుంది. అంత చల్లగా అయితే ఏం లేదండి, బాగా అంటే బాగా ఉక్కబోసేస్తుంది. సో ఇది మా రూము, అవతల ఉన్న వాష్రూమ్స్ అనమాట. నేను ఇలా కింద ఇంకో పరుపు తీసుకున్నాను, మాకు సరిపోదని చెప్పేసి. కింద పరుపు మీద మేము పడుకున్నాం, పైన వాళ్ళు పడుకునేవారు. నేను ఫ్యాన్ అయితే రిక్వెస్ట్ చేశాను. ఫస్ట్ డే ఒక ఫ్యాన్ ఇచ్చాడు, సెకండ్ డే రెండు ఫ్యాన్లు ఇచ్చాడు అనమాట. సో ఇక్కడ కొంచెం టవల్స్ అవి నేను తడి తడిగా ఉన్నా ఆరేసాను. దీని వర్త్ ఫేరా అన్ఫేరా కూడా నాకు తెలియదు, కానీ బాగానే ఉంది. ఒక బీరువా ఇచ్చాడు, కాస్త బయట నుంచి గాలి వెలుతురు అది రావడానికి కూడా పగలైతే బాగానే ఉంది. వాష్రూమ్ మాకైతే అటాచ్డ్. సో ఇక్కడ ఒక ఫ్యాను, అవతల వైపు ఒక ఫ్యాను ఇచ్చాడు, అది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. నాకు ఫ్యాన్ మాత్రం ఖచ్చితంగా కావాలని నేను ముందు రోజే అడిగాను. ఇది బ్యాక్ యార్డ్, నేను చెప్పాను కదా ముందు మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి ఇది. అండ్ దీని పేరు వచ్చేసరికి ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఏమో గార్డెన్ అని ఇచ్చాడు కదా, garden home stay, Eden garden home stay. And దీని కాంటాక్ట్ నెంబర్స్ అవి కూడా అక్కడ ఉన్నాయి చూడండి. సో ఎవరైనా సరే మీరు ప్లాన్ చేసుకొని రావాలి అనుకుంటే ఇక్కడ ఇలాంటి హోమ్ స్టేస్ చాలా అంటే చాలా ఉంటాయి. సో మీ చక్కగా ప్లాన్ చేసుకొని హోమ్ స్టేస్లో తీసుకొని పెద్ద ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళకైతే ఇలాంటి హోమ్ స్టేస్ బాగుంటాయి అన్నమాట. ఒక టూ త్రీ ఫ్యామిలీస్ కలిపి వచ్చినప్పుడు అయితే మనకి హోమ్ స్టేస్ అనేటటువంటివి చాలా వర్తబుల్ అనిపిస్తాయి. అదే మనం ఒక ఒక ఇద్దరు అలా వస్తే మాత్రం హిమ్ ఈ హోమ్ స్టేస్ వర్త్ కాదు. దీనికి ఎదురుగుండా లారీ వెనకాల మొత్తం కాఫీ తోటలేనండి. నాకు అది పొద్దున్న తెలిసింది. కొబ్బరి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్టు ముందు చూడండి రోడ్డు మీద కూడా కాఫీ మొక్కలేనండి. అవి మనకి చెట్టు చేతికి అందేస్తాయి ఒకవేళ ఉంటే కనుక. కానీ ఇవి ఒక పిచ్చి మొక్కల్లాగా ఎవరు పట్టించుకోరు అనమాట. అక్కడ అసలు ఎవ్వరు కొయ్యరు. అసలు వాటి ముందు నుంచి వెళ్ళిపోయినా వాటి చేతులకు చెట్టు నిండా ఉన్నా కూడా పెద్దగా ఎవరు పట్టించుకోరు అనమాట. సో ఇక్కడ ఫెన్సింగ్లో మొత్తం అవన్నీ కాఫీ ప్లాంట్సే. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళడానికి అంటే మెయిన్ రోడ్కి వెళ్ళడానికి రైట్కి వెళ్తే మొత్తం అంతా మన మెయిన్ రోడ్ వచ్చేస్తుంది. సో మనం మనకు అన్ని అవైలబిలిటీకి దగ్గరలో ఉంటామన్నమాట. ఇంకొక ప్లేస్ అన్నాను కదా, అదైతే కొంచెం దూరం అవుతుంది సిటీకి, ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ దూరం ఉంది. సో అంత లాంగ్ ఉండడం పిల్లలతో కష్టం కదా, చిన్నపిల్లలకి ఏది గబుక్కుని ఎప్పుడు అవసరం పడుతుందో తెలీదు అని చెప్పేసి సో దగ్గరలో ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాం. ఇదే కాదు, ఎదురుగుండా అది హోమ్ స్టే, ఇంకా చాలా హోమ్ స్టేస్ ఉన్నాయి ఇక్కడ, ఒకటి రెండు అని కాదు, చాలా అంటే చాలా వరకు హోమ్స్ అన్నీ కూడా హోమ్ స్టేస్ లాగే రెంట్కి ఇచ్చేస్తున్నారండి. సో ఇదండి వాటి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేశాక కింద గంట కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేసినప్పుడు ఆల్ అని ప్రెస్ చేస్తేనే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. మరి ఇదండి వాళ్ళ వీడియో. Tata, bye bye.